సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ap cabinet సమావేశం పదిన రాష్ట్ర క్యాబినెట్ సమావేశం అయితే జరుగుతోంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే గత కొంతకాలంగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన ప్రతిసారి నుంచి ఇప్పటికి మనకి దగ్గర దగ్గర మూడు నుంచి నాలుగు సార్లు cabinet meeting అయితే జరుగుతూ ఉన్నాయి. కానీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ ప్రస్తావన అయితే చేయలేదన్నమాట. సో మరి ఈసారి కూడా కీలక విషయాలు అయితే చర్చిస్తారని చెప్పేసి తెలుస్తుంది. మరి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏం చెప్తారు ఏంటి అనేది అయితే మనకి ఇంకా పూర్తి వివరాలు అయితే రాలేదు. అయితే మొత్తంగా ప్రజెంట్ అయితే వీరు ఏంటి హైలైట్గా తీసుకెళ్లారంటే ముఖ్యంగా ఉచిత సిలిండర్లు ఒకటి, ఇంటింటికి త్రాగునీరు కుళాయిలకు సంబంధించి అయితే అజెండాలో కీలకంగా చేర్చడం అయితే జరిగింది. అయితే దీంతో పాటు మనకి ఇక్కడ ప్రభుత్వం మిగిలిన విషయాలకు సంబంధించి ఏం చెప్తుందో అని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అసలు ఉద్యోగులకు సంబంధించి ఏంటి అనే అంశాన్ని కూడా మనం ఇక్కడ ప్రస్తావన అయితే చేయొచ్చు. ఇంటింటికి కుళాయి ద్వారా మంచినీరు అందించడం, రాజధాని అమరావతి రాజధాని పునర్నిర్మాణం, పోలవరం ప్రాజెక్టుల నిర్మాణంపై కేబినెట్ సమావేశంలో చర్చిస్తూ ఉన్నారన్నమాట. అయితే ఈ క్యాబినెట్లో హ్యాండ్ బుక్ ఫార్మేట్ రూపంలో ప్రతిపాదన తయారు చేసి అక్టోబర్ ఎనిమిది కల్లా ఇవ్వాలని చెప్పేసి అన్ని శాఖలకు ఇక్కడ ప్రధాన కార్యదర్శి గారు అయితే లేఖలు అయితే రాయడం అయితే జరిగిందనమాట. సో చూడాలి మరి ఈసారి ఏం చేస్తారు ఏంటి అనేది ఉద్యోగాలకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.